అందమైన జీవితానికి ఆరు సూత్రాలు. ఈరోజు మంచి పని చెయ్యి, రేపు బాధపడే అవసరం ఉండదు. ఇతరులు నీ గురించి ఏమనుకుంటారో అని ఆలోచించకు, అది నీకు అనవసరం. కాలం ప్రతి గాయాన్ని మాన్పుతుంది, కొంత సమయం తీసుకోండి. మీ సంతోషానికి వేరెవరో కారణం కాదు, మీ సంతోషానికి మీరే కారకులు. ఇతరులతో మీరు మిమ్మల్ని ఎప్పుడూ పోల్చుకోవద్దు, వారి గురించి మీకేం తెలుసు? హాయిగా నవ్వండి, ప్రపంచంలోని కష్టాలన్నీ మీకు లేవని సంతోషించండి. Thank you very much. Me J S P Raj.